Indra cinema August twenty two Chiranjeevi గారి బర్త్డే రోజు రీ రిలీజ్ చేస్తున్నారు. ఈ సినిమా టూ థౌజండ్ టూలో రిలీజ్ అయింది. అంటే ఇరవై రెండు సంవత్సరాల తర్వాత మళ్ళీ రిలీజ్ చేస్తున్నారు. ఈ సినిమా బ్లాక్ బస్టర్ అని అందరికీ తెలుసు. చిరంజీవి గారికి బెస్ట్ యాక్టర్గా నంది అవార్డు కూడా వచ్చింది. పది కోట్ల బడ్జెట్తో సినిమా తీస్తే ఏకంగా యాభై ఐదు కోట్లు వసూలు చేసింది. ఆ టైంలో చరిత్రలో అత్యధిక వసూలు సాధించిన తెలుగు సినిమా ఇంద్రానే. తర్వాత pokiri దీనిని బ్రేక్ చేసింది. Indra సినిమా షూటింగ్ టైంలో director B Gopal junior N T R Allari Ramudu cinema song shooting కోసమని స్విట్జర్లాండ్ వెళ్ళవలసి వచ్చింది. అప్పుడు Indra సినిమా ఫ్లాష్ బ్యాక్ సీన్లన్నీ చిరంజీవి గారే డైరెక్ట్ చేశారు. ఫ్లాష్ బ్యాక్లో వచ్చే హోమం సీను, సాంగ్స్ ఎపిసోడ్స్ అన్నీ చిరంజీవి గారే డైరెక్ట్ చేశారు. చెప్పాలంటే Indra సినిమా ఫ్లాష్ బ్యాక్ సీన్లు చాలా హైలైట్గా ఉంటాయి. సినిమా ఘన విజయంలో అవే మెయిన్. అసలు హోమం సీను, మొక్కే కదా అని పీకేస్తే పీక కోస్తా అనే డైలాగులు వచ్చే ఫ్లాష్ బ్యాక్ సీన్లకు థియేటర్లు దద్దరిల్లాయి. అలాంటి బ్లాక్ బస్టర్ సీన్లన్నీ చిరంజీవి గారే డైరెక్ట్ చేశారు.